Repe guruvaram, srirama navami tharuvatha roju కాబట్టి రేపు ఎవరైతే ఇంటి సింహద్వారం ముందు భాగంలో అంటే గడప ముందు ఈ ఒక్క ఆకును పెడతారో అలాంటి వారికి ఎల్లవేళలా dabbu అనేది వెంటే ఉంటుంది. అదృష్టం వారి తలుపు తడుతుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది. కష్టాలు బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అంతేకాదు మీ జాతకంలో ఎలాంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ఇంట్లోకి dabbu అనేది వస్తూనే ఉంటుంది. సకల ఐశ్వర్యాలతో డబ్బుతో ఆనందంగా జీవిస్తారు. అయితే రేపు ఎంతో మంచి రోజు అంటే గురువారం, srirama navami tharuvatha వస్తున్నటువంటి రోజు కాబట్టి రేపు ఇంటి సింహద్వారం ముందు భాగంలో ఈ ఒక్కటి ఈ ఆకుతో చెయ్యండి. ఆకు అనేది దైవాంగికమైనటువంటిది. చాలా రకాల ఆకులు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు ఎందుకు ఈ ఆకులకి ఇంతటి శక్తి అంటే లక్ష్మీదేవి అమృతంతో పాటు ఆలాహలం కొన్ని కల్పవృక్షాలతో జన్మించారు. అందుకే ఆ కల్పవృక్షాలకి చాలా శక్తి అనేది ఉంటుంది. కటిక దరిద్రులను కూడా ధనవంతులుగా మార్చే శక్తి అనేది ఉంటుంది. ఇక ఆకులకి అంతటి ప్రాముఖ్యత అందుకే ఉంటుంది. కొన్ని రకాల చెట్లలో వృక్షాలలో దైవం కూడా కొలువై ఉంటుంది. అందుకే కొన్ని రకాల వృక్షాలను చెట్లను పూజించటం వల్ల దైవానుగ్రహం అనేది లభిస్తుంది. ఇక మన జీవితంలో నుండి కష్టాలు అనేవి వెళ్ళిపోతాయి. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక మరి మన జాతకంలో ఉండే కష్టాలు దోషాలను తొలగించుకొని dabbu అనేది దూసుకు రావాలి అంటే ఖచ్చితంగా రేపు గురువారం srirama navami tharuvatha రోజు ప్రతి ఒక్కరూ కూడా సింహద్వారం ముందు భాగంలో ఈ ఆకుతో ఈ విధంగా చేయాలి. ఇలా చేయటం వల్ల కష్ట నష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక మరి రేపు గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే గురుగ్రహానికి కూడా చాలా ఇష్టం. గురువారం రోజు గురుగ్రహానికి చాలా ఇష్టం కాబట్టి గురువారం రోజు పసుపుతో కానీ రాగి ఆకుతో కానీ ఏ పరిహారం చేసినా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. ఇక గురుగ్రహానికి అలానే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు గురువారం. రాగి చెట్టు అంటే విష్ణుమూర్తి కొలువై ఉన్నటువంటి చెట్టు. ఇక వీటితో ఏ పరిహారాలు చేసినా కష్టాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభించి తీరుతుంది. కాబట్టి మన జాతకంలోని దోషాలను తొలగించుకోవటానికి ఈ రోజు అనేది అంటే గురువారం అనేది మంచిగా పనిచేస్తుంది. అంటే గురువారం రోజు ఏ పరిహారం చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
గురుగ్రహం అనేది అంటే గురు గురు గురుగ్రహం యొక్క అనుగ్రహం మనపై ఉన్న లేదా గురుబలం అనేది మన జాతకంపై ఎక్కువగా ఉన్నా మన జాతకంలోని కష్టాలు తొలగిపోతాయి. గురుబలం అనేది మనపై కానీ మన జాతకంపై కానీ ఎక్కువగా ఉంటే మనకు ఎలాంటి దోషాలు అనేవి ఉండవు. కాబట్టి గురుబలం అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. గురుబలం ఉంటే చాలు మనం అన్నీ సాధించగలుగుతాము. మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. గురుబలం అనేది మరి పొందాలి అంటే గురువారం రోజున పసుపు నీటిని ఇల్లంతా చల్లటం కానీ లేదా పసుపు డబ్బాలో ఏవైనా అంటే యాలకులు కానీ కర్పూరాన్ని కానీ వేయటం కానీ అలానే గుమ్మానికి గురువారం రోజు పసుపు రాయటం కానీ చేయాలి. అలా చేస్తే మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. కాబట్టి గురువారం రోజున ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. ఇక gummam అనేది ఎంత ముఖ్యమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. gummam దగ్గర నుండే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు gummam దగ్గర నుండి gummam దగ్గర నుండి మన ఇంట్లోకి మంచైనా చెడైనా వస్తుంది. కాబట్టి ఎప్పుడు ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన దరిద్రం అనేది తొలగిపోతుంది. మన దశ అనేది మన వెంటే ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్న వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అందుకే ఎప్పుడూ గుమ్మాన్ని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంతేకాదు gummam దగ్గర ఎప్పుడూ కూడా ముగ్గులు ఉండాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక gummam దగ్గర మరి రేపు ఏ ఆకుతో ఏమి చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు నవగ్రహాల అనుగ్రహం అనేది లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. gummam అనేది పవిత్రమైనటువంటిది. సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. లక్ష్మీదేవితో సమానమైనటువంటిది gummam. కాబట్టి gummam దగ్గర చేసే ఈ పరిహారాలు అనేవి మనకు దరిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాయి. ఇక gummam దగ్గర మరి ఏం చెయ్యాలి అంటే ముందుగా ఒక రాగి ఆకుని తీసుకోవాలి. Repu guruvaram, అలానే srirama navami tharuvatha వస్తున్నటువంటి roju కాబట్టి రేపు gummam mundhu e akutho పరిహారం చేయాలి. అలానే రాగి చెట్టుకి నీరుని పోయాలి. రాగి చెట్టుకి నీరుని పోసినా లేదా రాగి చెట్టు దగ్గర పూజలు చేసినా లేదా రాగి చెట్టు యొక్క అంటే ఆకుని తీసుకొని దిండు కింద పెట్టుకొని పడుకున్నా, రాగి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసినా సరే దరిద్రాలు తొలగిపోతాయి.
మన కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి రాగి చెట్టు పవిత్రమైనటువంటిది. రాగి చెట్టు దగ్గర ఇలాంటి పూజలు పరిహారాలు చేస్తే మన యొక్క అదృష్టం అనేది తలుపు తడుతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం ఐశ్వర్యం మన సొంతం కావాలి అంటే మర్చిపోకుండా ఈ విధంగా చేయాలి. ఇక అష్ట ఐశ్వర్యాలకి మన యొక్క అంటే అనుకూలంగా ఉం గ్రహాలు అనేవి అనుకూలించాలి. మనకు అష్ట ఐశ్వర్యాలు కలగాలి అన్నా దరిద్రం పోవాలి అన్నా ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది కలిసి రావాలి. అప్పుడే మన జాతకంలో ఉండే దోషాలు అనేవి తొలగిపోతాయి. అప్పుడే మనకు ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఇక మన దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యాన్ని మన సొంతం చేసుకోవాలి అంటే, కష్ట నష్టాలను తొలగించుకొని అదృష్టం మన వెంటే ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాలను తప్పకుండా చేయాలి. ఇకపోతే మరి మన జీవితంలో ఉండే దరిద్రాలను తొలగించుకొని ఐశ్వర్యాలను పొందాలి అంటే మనం రాగి ఆకుతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. రాగి ఆకుతో ఏ పరిహారం చేయాలి అంటే గనక రాగి ఆకు అనేది పవిత్రమైనటువంటిది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉండేది. రాగి ఆకుతో ఏ పరిహారాలు చేసినా ఫలితం అద్భుతంగా ఉంటుంది. అయితే రాగి ఆకుతో ఏ పరిహారాలు చేయాలి అంటే ముందుగా రేపు గురువారం రోజున రాగి ఆకుని ఇంటికి తెచ్చుకోవాలి. తరువాత ఆ రాగి ఆకుని శుభ్రంగా డస్ట్ ఏమీ లేకుండా కడగాలి. ఆ తరువాత ఆ రాగి ఆకుకి గంధంతో స్వస్తిక్ గుర్తుని కానీ ఓం గుర్తుని కానీ వెయ్యాలి. ఆ తరువాత ఆ రాగి ఆకుపై అలా గుర్తులు వేశాక ఒక స్టీల్ ప్లేటు కానీ లేదా రాగి ప్లేటు కానీ పెట్టుకోవాలి. అలా పెట్టేసి అందులో కొన్ని అక్షంతలు వెయ్యాలి. అలా వేసేసి దానిపైన ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా సాయంకాలం వేళల దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు ఆ దీపం దగ్గర ఒక రూపాయి కాయన్ని ఉంచాలి. అలా రూపాయి కాయన్ని ఉంచటం వల్ల కూడా మన దరిద్రాలు తొలగిపోతాయి. రూపాయి కాయిన్ అనేది మన అదృష్టాన్ని అంటే ఇంకా రెట్టింపు చేస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది రూపాయి కాయిను. అందుకే రూపాయి కాయిన్ అనేది మనకు ధనం ఆకర్షింపబడేది. రూపాయి కాయిన్తో చేసే పరిహారం వల్ల కష్టాలు తొలగిపోతాయి. రూపాయి కాయిన్ అనేది మన అదృష్టం అనేది అంతకంత పెంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మన యొక్క రూపాయి కాయిన్ అనేది మన దరిద్ర బాధలను తొలగించి అష్ట ఐశ్వర్యాలను కలిగింపజేస్తుంది. రూపాయి కాయిన్ అలానే రాగి ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల మన దరిద్రం అనేది అంతకంత ఖచ్చితంగా తొలగిపోతుంది.
ఇక రేపు గురువారం రోజు gummam ముందు srirama navami tharuvatha వచ్చినటువంటి గురువారం రోజు gummam ముందు రాగి ఆకుతో ఇలా చేయాలి. ఇలా చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. మరి ఆ రూపాయి కాయిన్ని మళ్ళీ ఏం చేయాలి, ఆ రాగి ఆకుని ఏం చేయాలి అంటే కనుక రాగి ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా మనం చేసే కొన్ని దానాలు అనేవి మన అదృష్టానికి కారణమవుతాయి. మన దరిద్రాన్ని తొలగించుకోవటానికి కూడా కారణం అవుతాయి. దరిద్రం తొలగిపోయి అదృష్టం పట్టి మన జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా రేపు గురువారం రోజు చేసి మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలను పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.